మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కవిత్వానికి స్వాగతం. ఈరోజు నేను ఒక కవితని వినిపించాలని అనుకుంటున్నాను. మనం జీవితంలో పోగొట్టుకున్న దానికోసమో లేదా కావాలన్న దానికోసమో వెతుకుతూ ఉంటాము. ఆ వెతుకులాటలో మనకి ఎప్పుడు కూడా కావాల్సింది దొరకదు, నిరాశ చెందుతాము. అయినా కూడా వెతుకుతూనే ఉంటాము. ఎక్కడని వెతక నిన్ను అనుకుంటా కూడా ఉంటాము. ఆఖరికి అది దొరుకుతుందా? దొరకకపోతే మనం ఎలా చింతిస్తాము అన్నదే ఈ కవిత. ఈ కవితలో వేదన, ఒక వెతుకులాట అన్నీ స్పష్టంగా కనపడతాయి. ఈ కవితని పర్సనల్ టు సోషల్ వైపుగా రాశాను. ఈ కవితని ఆస్వాదిస్తారు కదూ, మీ స్పందనను కూడా తెలియజేస్తారు కదూ. ఇప్పుడు కవితని విందురుగాని. జీవితాన్వేషణ. దొరకాల్సింది ఎంతకీ దొరకదు, వెనక్కి వెళ్ళి మళ్ళీ వెతుక్కోవాల్సిందే. గంపెడు జ్ఞాపకాలను జల్లెడ పడుతూ అన్యమనస్కంగానైనా వెతుక్కోవాల్సిందే. ఆచూకీ చిక్కే వరకు వెతకాల్సిందే. ఎప్పుడో పారేసుకున్న నన్ను నేను వెతుక్కోవాలి. ఎక్కడ పారేసుకున్నానో ఎంతకీ గుర్తు రావటం లేదు. ఎప్పుడో పారేసుకున్న నన్ను నేను వెతుక్కోవాలి. ఎక్కడ పారేసుకున్నానో ఎంతకీ గుర్తుకు రావటం లేదు. నాతో కలిసి నాలుగడుగులు నడిచావో లేదో, అలుపుతో నేనలా ఆగానో లేదో, దూరపు కొండల నునుపులు ఆకర్షణతో నువ్వు దారి తప్పిపోయావు. దీపం నా చేతిలోనే ఉంది, దారము నా చేతిలోనే ఉంది, అయినా నువ్వు దారి తప్పిపోయావు. ఈ అరణ్యపు దారులలో ఎక్కడని వెతకను? ఈ మలుపులో నుండి వెనక్కి మళ్ళీ ఎప్పుడో పారేసుకున్న నన్ను నేను వెతుక్కోవాలి. ఎక్కడ పారేసుకున్నానో ఎంతకి గుర్తుకు రావటం లేదు. ఓ జీవితకాలం వెతుక్కోవాలి. నువ్వేమో నా వ్యధల గాథలలో ఒక కథవయ్యావు, నేనేమో మంచి కథకురాలనయ్యాను. ఆఖరికి కథలోనైనా నన్ను నేను వెతుక్కోవాలి. ఎప్పుడో పారేసుకున్న నన్ను నేను వెతుక్కోవాలి. ఎప్పుడో పారేసుకున్న నన్ను నేను వెతుక్కోవాలి. ఎక్కడ పారేసుకున్నానో ఎంతకీ గుర్తుకు రావటం లేదు. ఓ జీవితకాలం వెతుక్కోవాలి. జీవితాన్వేషణ కవిత విన్నారు కదా. రచన వనజ తాతినేని.
ఈ కవిత్వం ఎలా ఉంది? మీ స్పందనని తెలియచేస్తారు కదూ. మరొక మంచి కవితతో మరొకసారి మిమ్మల్ని ఇక్కడే కలుసుకుంటాను. అప్పటి వరకు సెలవు. మరి నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయటం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక కవితతో ఇక్కడే కలుసుకుందాము. నమస్తే. వనజ తాతినేని.